థర్మోకోలు అసలు మొండివి అనమాట. వీటిని ఎవ్వరూ రీసైకిల్ చేయట్లేదు. మనం అది వాటిని కూడా రీసైకిల్ చేస్తున్నాం. వాటితో కన్స్ట్రక్షన్ మెటీరియల్ గా మార్చుకుంటున్నాం. వాటితో లైట్ బ్రిక్స్ కావాలంటే థర్మోకోల్ వాడుకుంటాం. హెవీ బ్రిక్స్ కావాలంటే బేక్లైట్ లాంటివి, అలా ఏదైనా హెవీ వేస్ట్ ఏదైతే రీసైకిల్ కాదో అలాంటిది వాడుకుంటున్నాం. అలాగే ఇటుకలు తయారు చేసే మెషిన్ కూడా ఒకటి తెచ్చుకున్నాం. అలాగే కొబ్బరి బోండాల నుంచి కోకోపీట్ తీసే షెడింగ్ చేసే మెషిన్ కూడా ఒకటి తెచ్చుకున్నాము. అరటి నార తీసే మెషిన్లు ముందు నుంచి ప్రయత్నం చేసాము. అది అరటి నారతో పేపర్లు చేయడం కూడా చిన్నది ప్రయత్నం చేసాం. ఇప్పుడు తడి చెత్తని కంటే ఎక్కువ పొడి చెత్తని మీద దృష్టి పెట్టాం కాబట్టి పొడి చెత్త తగ్గుతూ పోతే ఆటోమేటిక్గా తడి చెత్తని రీయూజ్ చేసేవాళ్ళు, రీసైకిల్ చేసేవాళ్ళు చాలా మంది ఇప్పుడు తయారవుతున్నారు. యువత రోజు రోజుకి ఒక అవగాహన పెంచుకుంటూ మేము కూడా ఈ చిన్న ఇండస్ట్రీ పెడితే బాగుంటుంది కదా, ఎక్కడికో పోయి ఏదో ఉద్యోగం చేసే బదులు చిన్న చితక మన ఊర్లో ఉంటూ మనం పొల్యూషన్ తగ్గించే పనులు మనం చేద్దామని యువత ఇప్పుడే ఇంకా ముందుకు వస్తున్నారు.
అలాంటి వాళ్ళకి మీరు మార్గం చూపారు.
అలాంటి వాళ్ళని ప్రోత్సహిస్తున్నాం.
అమ్మ నిజంగా ఇది గొప్ప సేవ అమ్మ. చెత్త నిర్వహించడం మించిన గొప్ప సేవ లేదనుకుంటాను. ఎందుకనంటే భయంకరమైన దుర్గంధం, వాటిని సెగ్రిగేట్ చేయటం ఎంత కష్టం చూస్తే ఇంతకన్నా కష్టమైనది ఇంకొకటి ఉండదు. ఇంత కష్టమైన పనిని చేసేవాళ్ళు తల్లులకి నిజంగా వందనాలు చెప్పాలి. అన్నిటికన్నా ముఖ్యంగా నేను యాజ్ ఏ జర్నలిస్ట్గా అన్ని చోట్లకి తిరుగుతూ ఉంటాను కదా, నా దృష్టి ఎక్కడికి వెళ్ళినా సరే ఊరి చివర ఏముందని గమనిస్తానమ్మా. అది ఎంత పెద్ద నగరం అయినా సరే ఊరి చివరన కాలుతూ చెత్తలు కనిపిస్తూ ఉంటాయి. ప్రతి చెరువులు కూడా డంపింగ్ యార్డు. ఇక్కడే మనకి వచ్చేటప్పుడు కనిపిస్తే ఎంత పెద్ద డంపింగ్ యార్డు అంటే మన నగరాలన్నీ కూడా ఒకప్పుడు చెరువులుగా ఉన్నటువంటి అన్ని కూడా డంపింగ్ యార్డులు అయిపోతూ ఉంటే మన చెత్తను మనం ఏం చేయాలో తెలియకుండా అలా పెంచుకుంటూ పోయి మన అనారోగ్యాన్ని మనమే కొని తెచ్చుకుంటున్నాం. అలాంటి చోట మీరు వ్యర్థానికి అర్థవంతంగా మార్గం చూపుతున్నారు. ఇలాంటివి ప్రతి చోట రావాలి. అంటే ప్రతి మండల కేంద్రంలో కూడా ఇలాంటివి రావాల్సిన అవసరం. మహా అయితే దీనికి పెట్టుబడి ఎంత అవుతుందమ్మా?
ఇది ప్రతి ఊర్లోనూ రావాలి. ప్రతి ఊర్లో ఏం రావాలి? ప్రతి ఇంట వేరు చేయడం రావాలి. సోర్స్ సెగ్రిగేషన్ అంటున్నారు ఇప్పుడు. ప్రతి ఇంట చేయించాలి. ఇది నాన్ నెగోషియబుల్. ఇది సాధ్యం కాదు మేము చెప్తున్నాం అనేది అబద్ధం. మనం పన్నులు ఎలా వసూలు చేస్తున్నాం అంతే దీక్షతో ఇది కూడా చేస్తే ఇది సాధ్యము. ఇది ఒక స్వతంత్ర సంగ్రామం కోసం ఎలా పోరాడారో కానీ ఈ చెత్త నుంచి మనం ఈ స్వతంత్రం పొందాలి అంటే ఇది పడేస్తే కాదు, కాల్చేస్తే కాదు, నీళ్ళలో వేస్తే కాదు, ఒక పండుగ వాతావరణంలో ఒక పోటీగా ఆ ఊరు బాగుంది, ఇక్కడ స్వచ్ఛ సుందర చల్లపల్లి అయింది, మన ఊరు ఎందుకు అవ్వకూడదు, ఇలా ఒక్కొక్క ఊరు ఒక్కొక్క ఊరు చైతన్యవంతం అవ్వాలి. యువత పిల్లలు మేల్కోవాలి. ఇది నా భవిష్యత్తు కోసం నేను చేసుకుంటున్నాను, ఏదో ఎవరినో ఉద్ధరించడానికి కాదు అన్న ఆలోచన ప్రతి వాళ్ళలో వచ్చేటట్టు స్పిరిట్ తెచ్చే పెద్దలు నిలబడాలి వాళ్ళ వెనక. తప్పకుండా అవుతుంది. మన దేశం తప్పకుండా మారుతుంది. ఈ మార్పు రావాలంటే మాసెస్లోకి మనం వెళ్ళిపోవాలి. చదువుకోని వాళ్ళు అమ్మ రండి ఇది చేద్దామంటే, అవును నేను చిన్నప్పుడు చెప్పులు లేకుండా హాయిగా తిరిగేదాన్ని, నాకే జబ్బు లేదు, ఇప్పుడు ఈ చెప్పులు వేసుకొని ఇన్ని చేసినా కూడా నాకు జబ్బులు వస్తున్నాయి, భూమి పాడైంది అనే ఆలోచన పెద్దలకు కూడా వస్తుంది. కానీ దాన్ని సస్టైన్ చేయగలగాలి. ఇది కష్టము, ఇది ఎవరు చేస్తారు? ఒక్కొక్కసారి మీరు ఇందాక అన్నట్లు డైపర్స్ వస్తుంటాయి, శానిటరీ ప్యాడ్స్ వస్తుంటాయి, ఫుడ్ వేస్ట్ వస్తుంటుంది, అన్నీ వస్తాయి, తట్టుకోవాలి. అది ఇంకా హైజీనిక్గా చేసుకోవడానికి టెక్నాలజీని వాడుకోవాలి, అంతేగాని తర్వాత ఇళ్ళ దగ్గర మార్చుకోవాలి. మనకి తెలుసు విదేశాల్లో ఎలా దీన్ని వాళ్ళు మనకంటే ఎక్కువ వాడతారు, కానీ సెగ్రిగేషన్ అనేది ఉంది కాబట్టి వాళ్ళు కొంతవరకు వాళ్ళు చేయగలుగుతున్నారు.
అమ్మ, ఈ విషయంలో మన పౌరులదే దాదాపుగా 70% తప్ప అనుకుంటాను మనం.
99%.
99%. ఎందుకనంటే ప్లాస్టిక్ నిషేధం దగ్గర నుంచి తడి చెత్త, పొడి చెత్త సేకరణ కోసం ప్రభుత్వాలు ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా కొంత ప్రయత్నాలు చేసే, అలాగే ఆ పరిధిలో ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్లు కానివ్వండి, లేకపోతే అధికారులు కూడా చాలా మంది ప్రయత్నాలు చేశారు. కానీ ఎక్కడ ఒక అధికారి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ అదే మూలన పడిపోవటం, అంటే ఇది ఎవరిదో అనుకొని మన ప్రజలు మన ఇంట్లోని చెత్తను తీసుకొచ్చి పక్కన ఎక్కడ ఖాళీ ఉంటే అక్కడ వేసే ఒక మొదటి నుంచి ఆ సంస్కృతి, ఆ ఆలోచన అలా ఉండటం వలన అందువల్లనే మనకి ఈ చెత్త విషయంలో మనకి శుద్ధి అనేది లేదు. కాబట్టి మనం రోడ్ల మీదకి టన్నులు టన్నులు చెత్తను అలా పడేస్తా ఉన్నాం. ఏ చెత్తని సెగ్రిగేట్ చేయకుండా అన్నిటిని కలిపి అలా పంపించేసి, ఇది వాళ్ళు మనలాంటి మనుషులే కదా, వాళ్ళు ఎందుకు సేకరించాలి ఇంత దుర్గంధంలో? ప్రతి ఒక్కరూ ఆలోచించుకుంటే అలాంటి పరిస్థితి ఉండదమ్మా. ఇంకోటి, మనం ఈరోజు సబ్బుల నుంచి ప్రతి వస్తువు కొంటూ ఉంటాము, పేస్టుల దగ్గర నుంచి ప్రతిసారి కొత్తవి చింపేసి నా పక్కన పడేస్తాం. నాకు అనిపిస్తూ ఉంటుందమ్మా, ఎప్పుడు ఇంట్లో నేను ఆ పని చేస్తున్నా సార్, పేస్ట్ చింపుతున్నా లేకపోతే ఇంకోటి సబ్బుది, ఆ రేపర్స్ అసలు అక్కడే ఇమీడియట్ గా ఒక బాక్స్ పెట్టేసి, లేకపోతే పబ్లిక్ ప్లేస్ లో ఒక ప్రత్యేకంగా ఉండాలి. మరలా వీళ్ళు కొత్తగా తయారు చేసుకునే బదులు దీన్ని రీసైకిల్ పంపిస్తే ఈజీ కదమ్మా.
కంపెనీస్ కూడా ప్రమోట్ చేయాలి.
కంపెనీస్ కూడా ప్రమోట్ చేయాలి, కరెక్ట్ చెప్పారు.
నేను వాడే ప్యాకేజింగ్ మెటీరియల్ తిరిగి నాకు ఇస్తే నేను రూపాయి తగ్గిస్తా.
అవును, అలాంటిది రావాలమ్మా. నాకు ఎప్పుడు ఈ విషయంలో నిజంగా బాధ అనిపిస్తూ ఉంటుంది, అరే నేను ఏం చేయలేకపోతున్నాను.
ఆ బాధ నుంచి వచ్చిందే ఇది. బాధ పడి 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 మా పెద్దమ్మ బాధపడేవారు. ఒక బిడ్డ చనిపోతే ఎట్లా బాధపడేవారో అలా బాధపడేవారు.
మన దేశంలో 30 లక్షల దాకా ఏమో ఎన్జిఓ సంస్థలు ఉన్నాయి. మన గ్రామాలు వచ్చి 6.5 లక్షలు ఉన్నాయి. ఎన్జిఓలు మాత్రం మేబీ నేను తప్పు చెప్పిన ఫిగరు, కానీ చాలా ఎక్కువ ఉన్నాయి. ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క ఎన్జిఓని అప్పగించేసి ఈ పని చేపిస్తే సమస్య తీరదా? రెండోది, ఇప్పుడు మన సిఎస్ఆర్ ఫండ్స్ అని చెప్పి ఎవరికి ఇస్తారో తెలియదు, ఏం చేస్తారో తెలియదు. అలాంటి వాళ్ళకి ఇలాంటి చెత్త నిర్వహణ బాధ్యతలు అప్పగించాలి. లేకపోతే స్వచ్ఛ భారత్ 2014లో అప్పుడు అక్టోబర్ 2న మన గాంధీ జయంతి రోజున ఘనంగా ప్రారంభించుకున్న ఈ స్వచ్ఛ భారత్ ఈరోజు చూస్తే ప్రతి వీధిలోనూ, ప్రతి ఇంటి ముందు, ప్రతి గ్రామంలోనూ ఎక్కడ వేసిన చెత్త అక్కడే ఉంది.
నేను మిమ్మల్ని డిసప్పాయింట్ చేస్తున్నాను అనుకోకండి. స్వచ్ఛ భారత్ వచ్చిన తర్వాత జరుగుతుంది ఏంటంటే గ్రీన్ అంబాసిడర్స్ ని అపాయింట్ చేశారు. స్వచ్ఛ భారత్ సెస్ అని కలెక్ట్ చేస్తున్నారు. బాగుంది. ఈ సెస్ కట్టాము, మన బాధ్యత తీరిపోయింది. ఎందుకు తీరిపోయింది? గ్రీన్ అంబాసిడర్ వస్తారు, వాళ్ళకి ఇచ్చేస్తాం. ఆ ఇచ్చేసే క్రమంలో కొద్దిమంది వేరు చేసేస్తున్నారు, కొద్దిమంది. కానీ మిగతా వాళ్ళు ఏం చేస్తున్నాము, రెండు కలిపి ఇచ్చేస్తున్నాము. వాళ్ళు ఏం చేయగలరు పాపం గ్రీన్ అంబాసిడర్స్? ఎంతమందిని ఇంకా ఇంకా ఇప్పుడున్న దానికి 10 రెట్లు కాదు 100 రెట్లు పెట్టినా వాళ్ళు ఏమీ చేయలేరు. ఈ రోజు మనం కలిపి పడేస్తే రేపు తెల్లవారికి కుళ్ళి కంపొస్తుంది. దీన్ని ఎలా వేరు చేయగలరు? అంటే ఈ పొడి చెత్త కూడా దాని వాల్యూ పోగొట్టుకుంటుంది, తడి చెత్త కూడా దాని వాల్యూ పోగొట్టుకుంటుంది, రెండు కలిసిపోతున్నాయి. సో మరునాడు అది వేరు చేసినా అది నిరర్ధకం అవుతుంది. కాబట్టి మనము ఆలోచించాలి, రేపు ఈ భూమి మీద మన పిల్లలు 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 నెక్స్ట్ తరాలు బతకాలి, వచ్చే తరాలు ఎలా బ్రతకాలి? నేను ఇలా పాడేస్తే ఎట్లా? ఇది చిన్నదే. నేను ప్రకృతిని ఆరాధించే సమాజంలో పుట్టిన నేను ప్రకృతిని ఎట్లా పాడు చేస్తాను అనే ఆలోచన ప్రతి ఒక్కరికి వచ్చే వరకు దీన్ని అదే పనిగా అనేక మాధ్యమాల ద్వారా, ఒక్క ఎన్జిఓకి అప్పచెప్తే ఇది అవ్వదు, ఫండ్స్ ద్వారా ఇది అవ్వదు, ఆలోచన ధోరణి మారాలి. చిన్న చిన్న పిల్లలకి కిడ్నీస్ ఎందుకు పోతున్నాయి, క్యాన్సర్లు ఎందుకు వస్తున్నాయి, బీపీలు ఎందుకు పెరుగుతున్నాయి, ఈ పీసీఓడీలు, ఈ రకరకాల లైఫ్ స్టైల్ రిలేటెడ్ డిసీజెస్ ఎందుకు వస్తున్నాయి, మనం ప్రకృతిని కాపాడుకుందాం, ప్రకృతి దగ్గరగా బతుకుదాం అనే ఆలోచన వచ్చినప్పుడు ముందు నా చేతుల్లో ఏముంది, ఇప్పుడు ఇక్కడ చెత్త ఉంది, ఈ చెత్తను నేను పడేసి రైతులకు ఉపయోగపడకుండా చేసి రైతు తిరిగి రసాయన ఎరువులు వేసుకొని పురుగు మందులు వేసుకొని పండిస్తే ఆ చెత్తని మళ్ళీ నేను తింటూ దీన్ని తగ్గించుకోవడానికి మళ్ళీ నేను మందులు వాడుతూ నన్ను నేను వినాశనం వైపు పరుగులు తీయించుకుంటున్నాను కదా. దీన్ని కొద్దిగా మనం ఒక్కసారి నిలబడి ఆలోచిద్దాం. నా చేతిలోనే ఉంది పరిష్కారం. నేను నా తడి చెత్తని రైతన్నకి ఇస్తాను, నాయన పురుగు మందులు లేకుండా ఇది ఎరువుగా మార్చి పండించు అంటాను, నేను ఆ పంటను నేను తీసుకుంటాను, నా వంట నేను చేసుకుంటాను, నా బిడ్డలకి ఇది వారసత్వంగా అందిస్తాను అని ప్రతి తల్లి ఎప్పుడైతే ఆలోచిస్తుందో, బజారు వెళ్ళేటప్పుడు సంచి పట్టుకు వెళ్తుంది, హోటల్కి వెళ్ళినప్పుడు బాక్స్ పట్టుకు వెళ్తారు. ప్లాస్టిక్ వాడడం తగ్గిస్తాం. ప్రభుత్వం మీరు ప్లాస్టిక్ ప్రొడక్షన్ మానేయండి అని అంటే అది మన చేతుల్లో లేదు. మన చేతుల్లో ఉన్నది ఈ గుప్పెడు. ఈ గుప్పెడుతో నేనేం చేయాలి అనుకున్నప్పుడు మన వెనక ప్రభుత్వాలు కదులుతాయి.
నిజంగా ప్రతి ఇంట్లో తడి చెత్త, పొడి చెత్త వేరు చేయడం కష్టం అంటారా?
కష్టం కాదు, అలవాటు మారడమే కొద్ది టైం పడుతుంది. యాటిట్యూడ్ మార్చుకోవాలి. ఇది నా ఇంట్లో నేను పెట్టుకోకూడదు అనేది కొద్దిమంది.
ఆలోచన సరళి మారితే సాధ్యమే. ఇంకొకటమ్మా, ఇప్పుడు మీకు వచ్చే రకరకాల చెత్తలో ప్రధానంగా ఎక్కువ ఏది వస్తుంది?
ఎక్కువ ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఉంటుందన్నమాట. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఎక్కువ వస్తుంది. మన ఫోకస్ కూడా దాని మీదే ఉంది. అది కూడా రీసైకిల్ కాని దాంట్లో అది కూడా ఎక్కువ ఉంది కాబట్టి దాన్ని మనం చేస్తాం ప్రధానంగా.
మనకి బయట నుంచి రకరకాల గ్రామాల నుంచి చెత్త వస్తుంది కదమ్మా, వచ్చిన తర్వాత చివరిగా ప్రాసెస్ చేసే వరకు జరిగే ప్రక్రియ చెప్పండి.
చెత్త తీసుకొచ్చిన వెంటనే ఇది మెటీరియల్ రికవరీ సెంటర్ లాగా ఇక్కడ ల్యాండింగ్ అవుతుంది. దీన్ని 24 గంటల లోపు వేరు చేసేసి బేలింగ్ చేసేస్తాం అనమాట. అలాగా మెటీరియల్ రికవరీ చేస్తారు తల్లులు వీళ్ళందరూ కూడా. ఉదయాన్నే వాళ్ళ ఇళ్ళ నుంచి వస్తారు, వచ్చి ఈ పనులు చేస్తూ ఉంటారు అనమాట. వీళ్ళకి తోడుగా కొంతమంది అబ్బాయిలు వెళ్ళి వేరు చేసుకొని వస్తారు. అలాగే ఇక్కడ తల్లులు కొంత టెక్నికల్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఉన్నారు, టెక్నికల్ నాలెడ్జ్ లేకపోయినా వారి అనుభవం అనమాట. వారి సొంత పేర్లు పెట్టుకుంటారు. ఇది ఇదిగో ఇది ఇట్లా వేయాలి, ఇది దీంట్లో వేయాలి, ఇది డిగ్రేడబుల్, ఇది ఒక చోట వేయాలి, ఇలా వేరు వేరు చేసుకొని ఈ చేసుకున్న వాటిని ఒక మినిమం క్వాంటిటీ ఒక బేల్ అవుతుందన్న వెంటనే ఆ బేలింగ్ యూనిట్ తీసుకువెళ్తారు. అలాగే కొన్ని షెడ్డింగ్ చేసి స్టోర్ చేసే ఉంటాయి. ఇవి సెగ్రిగేట్ అయిపోయాయి అనమాట. Baling ready to be baled. ఇది సోర్స్ సెగ్రిగేషన్ అవ్వడం వల్ల దీన్ని హ్యాండ్లింగ్ ఈజీ అవుతుంది. ఇది చిన్న బేలింగ్ యూనిట్. ఇది మొదట తెచ్చాం అనమాట, గుజరాత్ నుంచి తీసుకొచ్చారు. ఇది ఇలాంటివి సుమారు ఒక 10-12 వేస్తే ఒక ఇంత చిన్న బేల్ అవుతుంది అనమాట. సో మనకి అది స్టోర్ చేసుకోవడానికి ఈజీ అవుతుంది. ఈ పెట్ బాటిల్స్ అవి షెడ్డింగ్ యూనిట్ అన్నమాట. గాజు సీసాలు, చిన్న యూజ్డ్ గ్లాస్ ని కలెట్స్ లాగా చేసే మెషిన్ అనమాట. థర్మోకోల్ లాంటివి
ఇక్కడ కూడా కంప్రెస్ చేస్తుందా?
చిన్న ముద్దగా చేసేస్తారు, మెల్ట్ చేసి ముద్ద చేసేస్తారు. బట్టల్ని షెడ్డింగ్ చేసే ష్రెడర్ అనమాట. కాటన్ వాటిని హైజరీ వేస్ట్ని షెడ్డింగ్ చేసే మెషిన్ ఇది. ఇది పేపర్ మేకింగ్, పేపర్ పల్ప్ చేసేది అనమాట. కొబ్బరి వేస్ట్, తర్వాత మన అరటి పండ్లు తిన్న తర్వాత గెల ఉంటుంది, ఆ గెలలన్నీ తెచ్చి దాన్ని ముక్కలు చేసి వాటిని ఉడకబెట్టి పల్ప్ చేసి కొద్దిగా ఎక్కువ రోజులు మురగబెడితే బ్రౌన్ కలర్ పేపర్ వస్తుంది, వెంటనే చేస్తే గోల్డెన్ ఎల్లో పేపర్ వస్తుంది. ఆ పేపర్తో రకరకాల ఆర్టికల్స్ చేసేవాళ్ళం అనమాట.
అమ్మ, నగరాలు పట్టణాల్లో చెత్త సేకరించేవాడు వాళ్ళు కోట్లు సంపాదిస్తున్నారమ్మా.
ఇది చాలా పెద్ద బిజినెస్ యాక్చువల్గా. అయితే మనము వాళ్ళు సేకరిస్తున్న దాని మీద మన దృష్టి లేదు. మన దృష్టి ఏదైతే వ్యర్థంగా పోతుందో, ఏదైతే రీసైకిల్ కాకుండా భూమిలో కలిసిపోతుందో దాని మీద దృష్టి పెట్టాం కాబట్టి వాళ్ళతో మనకి పోటీ కాకుండా ఉంది, మనల్ని కూడా వాళ్ళు వదిలేశారు. ఇప్పుడు ఇలాంటి కవర్లని వేరు చేసిన తర్వాత వాటిని ఒకే రకం వాటిని ఒక బేల్గా చేసేస్తాం అనమాట. ఆ బేళ్ళని మనం ఒక పక్కన పెట్టుకొని బయ్యర్ వచ్చినప్పుడు వారికి అందిస్తాం. వాళ్ళు దీన్ని తిరిగి కరిగించి వాళ్ళు దీన్ని చిన్న చిన్న పెల్లెట్స్ లాగా తయారు చేస్తారు. అంటే మనకి ఇప్పుడు హెవీ మెషిన్స్ లేకపోయినప్పటికీ ఎక్కడికక్కడే చిన్న చిన్న యంత్రాలతోటి ఒక మండల కేంద్రంలో ఒక 15 లక్షల ఖర్చుతో ఇలాంటివి చక్కగా మనం పొడి చెత్త ఏదైతే భూమిలోకి వెళ్ళిపోతుందో, ఏదైతే నదుల్లో కలిసిపోతుందో, కాల్చేస్తున్నామో అలాంటి వాటన్నిటిని మనం సోర్స్ సెగ్రిగేషన్ ద్వారా సాధించవచ్చు. సోర్స్ సెగ్రిగేషనే కీ పాయింట్. మనము స్వచ్ఛ భారత్ అని ఎన్ని చెప్పుకున్నా వెళ్ళి 2 రోజులు రోడ్లు తుడిచేసి గాంధీ జయంతి నాడో